అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా బ్రెడ్ పకోడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ముందుగా ఈ బ్రెడ్ పకోడా కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తరుగు వేసుకోండి. ఇందులోనే రుచికి తగ్గట్లుగా కారం, ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ జీలకర్రని గట్టిగా నలిపినట్లుగా అనుకొని వేసుకున్నారంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్లో ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో ఒక 3 స్పూన్లు దాకా పొడి బియ్యం పిండి అండ్ ఒక 3 స్పూన్లు దాకా శనగపిండి వేస్తున్నాను. మీ దగ్గర బియ్యం పిండి లేకపోతే మైదా అయినా యూజ్ చేయొచ్చు, లేదా అచ్చంగా శనగపిండితో అయినా చేసుకోవచ్చు. ఇలా బియ్యం పిండి 3 స్పూన్లు, శనగపిండి 3 స్పూన్లు వేసుకొని వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మీరు ఉల్లిపాయల క్వాంటిటీ కనుక ఎక్కువ తీసుకుంటే పిండి క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని మరీ పలచగా కాకుండా అలా అని మరీ తిక్కగా కాకుండా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేస్తున్నాను. ఈ వంట సోడా కూడా వేసుకొని ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని బ్రెడ్ స్లైసెస్ని ఒక 5 లేదా 4 తీసుకోండి. వీటిని ఎడ్జెస్ని బ్రౌన్ కలర్ బ్రెడ్ని కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ బ్రెడ్ పీసుల్ని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో వేసుకొని ఒక్కొక్క ముక్కకి పిండి కోట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా బ్రెడ్ ముక్కలన్నింటికి పిండిని కోట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా కోట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పకోడీ పిండి బ్రెడ్ ముక్కలకి రెండు వైపులా బాగా పట్టుకోవాలి, అప్పుడే మీకు ఆయిల్ పీల్చకుండా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా అన్నింటినీ ఆయిల్లో వన్ బై వన్ వేసుకొని ఒకవైపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే ఆయిల్ ఏదైనా ఉంటే టిష్యూ పీల్ చేసుకుంటుంది. తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. వీటికి కాంబినేషన్గా సైడ్ డిష్గా ఎలాంటి చట్నీ కానీ ఏమీ అవసరం లేదు. ఇలానే ఉత్తిగా తిన్నా చాలా చాలా బాగుంటాయి. పిల్లలకైతే టొమాటో సాస్ అయినా వేసివ్వచ్చు. ఎప్పుడూ చేసే నార్మల్ పకోడీ కాకుండా ఇలా బ్రెడ్ పకోడీ కూడా ఒకసారి ట్రై చేయండి. చల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఇలా పకోడా వేసి పెట్టారంటే ఎవరైనా సరే ప్లేట్ మీద ప్లేటు లాగించేస్తారు. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. లోపల ఉన్న ఆ బ్రెడ్ పీస్ సాఫ్ట్గా తగులుతూ పైన ఉల్లిపాయ, శనగపిండి ఈ మిశ్రమం మనకి క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ బ్రెడ్ పకోడీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ఈ పకోడీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.